టెక్స్టైల్స్ పార్కును సందర్శించిన కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు చిరగలూరుపేట మండలంలోని గోపాలం వారిపాలెంలోని గుంటూరు టెక్స్టైల్స్ పార్కును కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఎంపీ లావు శ్రీకృష్ణ దేవరాయలు ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావులు సందర్శించారు ఈ సందర్భంగా వారు టెక్స్టైల్ పార్కులోని వివిధ యూనిట్లను పరిశీలించారు అలాగే పరిశ్రమల యజమానులను అడిగి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రతిపాటి మాట్లాడుతూ ప్రస్తుతం కాటన్ పరిశ్రమ వెంటిలేటర్ మీద ఉన్నదని అన్నారు దాదాపు రెండు లక్షల మంది పైగా ఈ పరిశ్రమ మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నారని తెలిపారు ఇప్పటికీ సగానికి పైగా మిల్లులు మూతపడ్డాయి అని మిగిలినవి కూడా మూతపడే పరిస్థితులు ఉన్నాయని తెలిపారు కేంద్ర ప్రభుత్వం కాటన్ పరిశ్రమను ఈ సంక్షోభం నుండి ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు మాట్లాడుతూ ప్రతి పంట మీద ఈ పరిశ్రమలు ఆధారపడి ఉన్నాయని కనుక ప్రతి పంట దిగుబడికి కృషి చేయాలని అన్నారు మన రాష్ట్రంలో అత్యధికంగా ఈ కాటన్ పరిశ్రమ మీద ఆధారపడి ఉపాధి పొందుతున్నారని తెలిపారు వీరి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెడతామని అన్నారు కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని మాట్లాడుతూ ముఖ్యంగా వీరు సరుకు ఎగుమతులు దిగుమతులలో పలు సమస్యలు ఎదుర్కొంటున్నారని అన్నారు పరిశ్రమల అభివృద్ధికి కేంద్రం ముందుకు రావాలని వారు కోరినట్లు తెలిపారు అలాగే కేంద్ర ప్రభుత్వం యాభై శాతం సబ్సిడీ ఇస్తే తప్ప పరిశ్రమలు నడపలేమని అంటున్నట్లు తెలిపారు అలాగే విద్యుత్ సమస్య కూడా ఉందని అన్నారు వీరి సమస్యలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు పత్తి రైతులకి ఈళ్ళు ఎక్కువ లేకపోవడం తక్కువ ఈళ్ళు రావడం వల్ల వాళ్ళకి గిట్టుబాటు ధర కాకపోవడం వాళ్ళని సపోర్ట్ చేయడం కోసం మినిమం సపోర్ట్ ప్రైస్ గవర్నమెంట్ వాళ్ళు ఒక విధంగా పెట్టడం వల్ల వీళ్ళకి అది వైబ్రిటీ కాకపోవడం వల్ల మిస్మ్యాచ్ జరుగుతావు ఈ రోజున దీనికి మూల కారణాలు సీడ్స్ క్వాలిటీ పెంచి రైతులకు ఈళ్ళు పెంచితే వాళ్ళకి ఆదాయం పెంచుతుంది వీళ్ళకి ఇన్పుట్ కాస్ట్ తగ్గే విధంగా ప్లాన్ చేస్తే వీళ్ళకి వీళ్ళు సర్వైవ్ అవుతారు ఇవన్నీ కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ని జిన్నింగ్ స్పిన్నింగ్ వీవింగ్ ఫ్యాబ్రిక్ కోర్క్ ఇక్కడ ఉంది దీని తర్వాత అడ్వాన్స్ ప్రాసెసింగ్ చేసి ప్రోడక్ట్ చేసే విధంగా చేయడానికి దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయల దాకా అవుతుంది అంటున్నారు వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారవేత్తలు అంత డబ్బులు పెట్టుకోలేనటువంటి పరిస్థితి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏదైనా ఫిఫ్టీ పర్సెంట్ అన్న సబ్సిడీ వస్తే వాళ్ళు పెట్టుకుంటే ఎండ్ టు ఎండ్ సొల్యూషన్ వస్తుంది ఎంటైర్ ఇండస్ట్రీ బాగుపడుతుంది అనేది వాళ్ళది అవి కాకుండా వీళ్ళకి కొంచెం పవర్ అవి ఇవి కొన్ని లోకల్ స్టేట్ గవర్నమెంట్కి సంబంధించి ఉన్నాయి ఇవన్నీ నేను ఎంపీ గారు అర్థం చేసుకుంటున్నాడు ఒకవేళ ప్రాబ్లమ్స్ ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ అవుతుందని నేను చెప్పను కానీ ఇద్దరం అయితే వెళ్ళి టెక్స్టైల్ మినిస్ట్రీ గారు మినిస్ట్రీ కూర్చొని వర్క్ చేసి సహజ ఏదో విధంగా మొత్తంగా వాటికి మేలు జరిగే విధంగా చేయడానికి ప్రయత్నిస్తున్నాను ఇండస్ట్రీ ఏదైతే ఉందంటే అది లెక్స్ మన తర్వాత మన జిల్లాలో కూడా కేవలం ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు కాదు కానీ దశాబ్దాలుగా చిన్నింగ్ స్పిన్నింగ్లో మనం చాలా ముందుకు వెళ్ళినాం అత్యధిక స్పిన్నింగ్ మిల్స్ జిన్నింగ్ మిల్స్ దేశంలో ఎక్కడైనా ఉన్నాయంటే గుంట్రులు ఎక్కువ ఉన్నాయని చెప్పి చెప్పే పరిస్థితి కూడా వచ్చాం అయితే దాని నుంచి నెక్స్ట్ స్టెప్కి వెళ్ళడానికి గవర్నమెంట్కి కానీ ఫినిష్డ్ గుడ్స్కి కానీ వెళ్ళేదానికి అక్కడ దాకా మనం చేరుకోలేకపోయాం ఇక్కడ స్పిన్నింగ్ దగ్గర ఆగిపోవాల్సి వచ్చింది దానికి చేరుకోవాలని ఉద్దేశంతో కస్టైక్ వారికి అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది దాదాపు ఏడు ఎనిమిది సంవత్సరాల క్రితమే కొందరు వచ్చే ముందుకి వచ్చి స్థాపించారు అయిన అయితే వారికి ఉన్న ప్రాబ్లమ్స్ ఒకటి మా కొద్దిగా కరెంటుకి సంబంధించి మిగతా రాష్ట్రాల్లో గుజరాత్ అనేది రాష్ట్రాల్లో ఎక్కువగా సబ్సిడీ ఇస్తూ ఉన్నారు సబ్సిడీ అంతగా ఎక్కువగా ఇచ్చే పరిస్థితి లేదు మన ఆర్థిక పరిస్థితి మనకు తెలిసిందే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి రెండవది అత్యధికంగా వస్తూ ఉన్నారు అది చెప్పిన సమస్య ఏంటంటే మా క్యాపిటల్ సబ్సిడీ కింద సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొద్దిగా గవర్నమెంట్కి నెక్స్ట్ ఇండస్ట్రీ పెట్టుకోవడానికి మాకు ఇవ్వండి సపోర్ట్ ఇవ్వండి ఇస్తే మేము తప్పకుండా చేస్తాము మరి ఉపాధి కల్పిస్తామని చెప్తా ఉన్నాం అదే అదేవిధంగా రైతులకు సంబంధించి కూడా రైతులకు సంబంధించి కూడా సీట్ క్వాలిటీని ఇంకా ఐదు ఆరు క్వింటాల దగ్గర ఉన్నాం మనం దాన్ని డబల్ చేయొచ్చు దాదాపుగా వేరే దేశాలతో కంపేర్ చేస్తే ఆస్ట్రేలియా కంపే దేశాలతో పన్నెండు పదమూడు క్వింటాల్ దాకా వెళ్తూ ఉంది దాన్ని డబల్ చేయొచ్చు రైతులకు కూడా మంచిగా ఇంకా డబ్బులు వచ్చే పరిస్థితి ఉంది మాకు కూడా అవుతుంది అనేది చెప్తా ఉన్నారు వీటన్నింటిని కూడా తప్పకుండా తీసుకువెళ్తాం తీసుకుని వెళ్ళి ఈ ఇండస్ట్రీని మరింతగా ముందుకు తీసుకువెళ్ళడానికి మరింతగా ఇక్కడ అభివృద్ధి చెందడానికి ఏ విధమైన అవసరాలు ఉన్నాయని మేము తప్పకుండా తీసుకెళ్తాం ఈరోజు మీ అందరు చూస్తూ ఉన్నారు ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్స్ చేస్తూ ఉన్నారు దేశం మిగతా దేశాలతో అంటే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అంటే ఇక్కడ నుంచి ఏదైనా మనం ఆ దేశానికి ఎక్స్పోర్ట్ చేసి ఆస్ట్రేలియాతో అయింది కొన్ని యూరోపియన్ కంట్రీస్తో అయింది ఇవి వచ్చిన తర్వాత మనం అప్పుడు బంగ్లాదేశ్తో పోటీ పట్టాం కానీ వియత్నాంతో పోటీ పడ్డాం కానీ ఇప్పుడు కొద్దిగా మనకి లెవెల్ ఫింట్ ప్లేయింగ్ ఫీల్డ్ అనేది వచ్చింది అయితే అది వచ్చిందంటే సరిపోదు వీళ్ళకి కూడా సపోర్ట్ ఇవ్వాలి దానికి ఏదైనా సపోర్ట్ ఇవ్వాలనేది నేను మంత్రి గారు చంద్రశేఖర్ గారు ఇద్దరు అలాగే పొలాల గారి సూచనలు తీసుకొని నేను తప్పకుండా దీన్ని తీసుకెళ్ళేదానికి అన్ని ప్రయత్నం చేస్తున్నాను రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి బాగాలేదు కేంద్ర ప్రభుత్వం ఏమో సహకరించడం లేదు కాబట్టి కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోడీ గారి నాయకత్వంలో దీన్ని దృష్టి కేంద్రీకరించి ఈ రంగాన్ని బతికించాల్సినటువంటి అవసరం ఉంది రివైవల్ చేయాల్సినటువంటి అవసరం కేంద్ర ప్రభుత్వం మీదనే ఉంది ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాలు సంక్షేమ పథకాలతోటి ఇండస్ట్రీని ప్రోత్సహించి ఇన్సెంటివ్స్ ఇచ్చేటువంటి పరిస్థితి కొంతమేరకు తగ్గింది కాబట్టి కేంద్ర ప్రభుత్వమే దీనికి స్పెషల్ ఇన్సెంటివ్స్ ఇచ్చి ప్రోత్సహించకపోతే మిగిలిపోయిన ఫిఫ్టీ పర్సెంట్ ఇండస్ట్రీ కూడా ఏ ఆ రోజు మూసివేసేటువంటి ధోరణిలో యాజమాన్యాలు ఉన్నాయి ఇప్పటికే ఎన్పీఎలు ఫిఫ్టీ పర్సెంట్ ఏవో ఎన్పీఎల్ అయిపోయింది కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలి ఆదుకోకపోతే ఎన్పీఎల్ పెరుగుతాయి ఎన్పీఎలు పెరిగితే ఎవరికి నష్టం కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి బ్యాంకులు నష్టపోయేటువంటి ప్రమాదం కాబట్టి ఆ పరిస్థితి రాకూడదు దీని మీద లక్షలాది మంది బతుకుతున్నారు లక్షలాది మంది ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఉందో రెండు లక్షలకు పైబడి ఉన్నారు దీని మీద ఆధారపడి డైరెక్ట్ ఇండైరెక్ట్ ఉపాధి కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి దీన్ని మా మా పెంసాని గారు కేంద్ర మంత్రి గారు ఫస్ట్ టైం చిరకూరుపేట వచ్చారు టెక్స్టైల్ బాగా ఎంత మేరకు అవగాహన చేసుకోవాలో అవగాహన చేసుకున్నారు మా ఎంపీ గారు వారిద్దరూ కలిస్తే ఈరోజు కేంద్రంలో సాధించలేనట్టు ఏమీ లేదు ఎందుకంటే ఇది జెన్యూన్ ప్రాబ్లం జెన్యూన్ ప్రాబ్లం బతికించాల్సినటువంటి సెక్టారు కాబట్టి దీని మీద వారిద్దరు రావడం రావడం ఈరోజు చాలా సంతోషం దీని మీద దృష్టి కేంద్రీకరించి టెక్స్టైల్ కానీ పత్తి రైతుల మీద కానీ వారు కనుక చర్యలు తీసుకుంటే తప్పకుండా ఈ రంగానికి న్యాయం జరిగేటువంటి అవకాశం